నమస్తే సర్వేభ్యః. కథమస్తి? అద్య సంస్కృతం నేర్చుకుందాం, Let us learn Sanskrit ద్వాదశాధ్యాయం ప్రారంభం కుర్మः. ఈరోజు మనం సంస్కృతం నేర్చుకుందాం, Let us learn Sanskrit 12వ అధ్యాయం మొదలు పెడతాము. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పఠామి సంస్కృతం నిత్యం వదామి సంస్కృతం సదా ధ్యాయామి సంస్కృతం సమ్యక్ వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య ప్రసారాయ నైజం సర్వం దదామ్యహం. సంస్కృతస్య సదా భక్తో వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య కృతే జీవన్ సంస్కృతస్య కృతే యజన్ ఆత్మానమాహుతం మన్యే వందే సంస్కృతమాతరం. హిందుధర్మం సమాజం చ పవిత్రాం సంస్కృతిం తథా సంరక్ష్య నను కుర్యామా విశ్వం శాంతి సమన్వితం. అయితే ఈరోజు మనం బహువచనం గురించి తెలుసుకుందాము. మనము 11వ అధ్యాయంలో కూడా బహువచనం గురించి తెలుసుకున్నాము. ప్రథమ పురుష వైపు ఈ బహువచనం ఎలా ఉంటుంది అని చూసామన్నమాట. స్త్రీలింగ, పుంలింగ, నపుంసకలింగ పదాలలో ఈ బహువచనం ఎలా ఉంటుంది, వీటికి ఉపయోగించే సర్వనామాలకు కూడా ఈ బహువచనం ఎలా ఉంటుంది ప్రథమ పురుష కింద అని చూసాము. ఉదాహరణకు ఫలం ఫలాని, కందుకం కందుకాని, కదలీ ఫలం కదలీ ఫలాని, ఇంకా ఛత్రం ఛత్రాని, ఇవన్నీ నపుంసకలింగాలలో అనమాట, నపుంసకలింగంలో అనమాట. నపుంసకలింగానికి ఉపయోగించే సర్వనామాలు ఏంటివి? తత్ ఏ తత్, తత్ ఏ తత్, తత్ దూరంగా ఉన్నప్పుడు, ఏ తత్ దగ్గరగా ఉన్నప్పుడు. తత్ ఫలం అది ఫలము, తానీ ఫలాని అవి ఫలాలు, ఏతత్ పుస్తకం ఏతత్ పుస్తకం.
ఏతాని పుస్తకాని, పుస్తకం పుస్తకాని, ఏతత్ ఏతాని. ఏతాని కాని, కాని అనేది బహువచనంలో ప్రశ్నాపదం, ఏకవచనంలో అయితే కిం. ఏతత్ కిం, ఏతత్ పుస్తకం. ఏతత్ కిం, ఏతత్ పుస్తకం. ఏతాని కాని, ఏతాని పుస్తకాని. ఇలా. మరి స్త్రీలింగంలో ఎలా ఉంటుంది? స్త్రీలింగంలో ఆకారాంత స్త్రీలింగంలో ఎలా ఉంటుంది? మహిళా మహిళాహ, అజా అజాహ. బహువచనంలో చివరిగా విసర్గ వస్తుంది. అజా అజాహ, మహిళా మహిళాహ. ఇలా. వైద్యా వైద్యాహ, ఆపణికా ఆపణికాహ. ఇలా. మరి ఈకారాంత స్త్రీలింగంలో అయితే, ఈకారాంత స్త్రీలింగంలో చివరిగా ఈకారాంతం పోయి యహ వస్తుంది. నర్తకీ నర్తక్యః, నర్తకీ నర్తకురాలు, నర్తకురాలు నర్తకురాలు బహువచనంలో. నర్తకీ నర్తక్యః బహువచనంలో. ఇంకా ఏమొస్తుంది? సింహీ సింహ్యః. ఇలా. మళ్ళీ ఉపయోగించే సర్వనామాలు ఎలా మారుతాయి బహువచనంలోకి? సా ఏష, ఇవి ఏకవచనంలో అయితే. సా ఆమె, తాహ వారు, ఏషా ఏతాహ వీరు స్త్రీలింగంలో. సా సా కృషికా, తాహ కృషికాహ. ఏషా ఏషా కుక్కుటి, కుక్కుటి అంటే ఆడకోడి. ఏషా కుక్కుటి, ఏతాహ కుక్కుట్యః, ఏతాహ కుక్కుట్యః. ఇలా. మరి ప్రశ్నాపదంలో ప్రశ్నాపదం ఉపయోగించే ఏమొస్తుంది? కా, సా కా. కా అనేది ఆకారాంత పదం. ఆకారాంత పదం కాబట్టి బహువచనంలో ఎలా వస్తుంది? కా కాహ, విసర్గ జోడిస్తాం అంతే. కా కాహ, అంబా అంబాహ, తర్వాత అజా అజాహ, మహిళా మహిళాహ. ఇలా. సా కా, సా కా, సా మహిళ, తాహ కాహ వారు ఎవరు? వారు మహిళలు. తాహ మహిళాహ. ఇలా.
ఇప్పుడు పుంలింగానికైతే ఎలా? స్యూతః స్యూతాః, వృక్షః వృక్షాః, చమసః చమసాః, ఆహ జోడిస్తాం బహువచనంలో. చమసః చమసాః, కృషకః కృషకాః, వైద్యః వైద్యాః, ఇంకా సైనికః సైనికః, సైనికః సైనికాః, ఛాత్రః ఛాత్రాః, ఇలా. ఏషః చిత్రకారః, ఏషః చిత్రకారః ఇతను చిత్రకారుడు. ఏషః చిత్రకారః, ఏతే చిత్రకారాః, ఏతే చిత్రకారాః వీరు చిత్రకారులు పుంలింగంలో. ఏషః ఏతే. సహ అంటే అతడు, సహ తే అతడు వారు. సహ సహ సైనికః, సహ సైనికః, సహ కః సహ సైనికః. బహువచనంలో ఏమవుతుంది? సహ పోయి తే వస్తుంది. తే సైనికాః, తే సైనికాః. తే కే, కహ కే. కహ ఉపయోగించే ప్రశ్నాపదం. బహువచనంలో ఎవరు అని చెప్పడానికి ఏమొస్తుంది? కే అని వస్తుంది. తే కే, తే సైనికాః. ఇవన్నీ మనము అధ్యాయం 11వ అధ్యాయంలో చూసాము. ఇప్పుడు కూడా మనం బహువచనమే నేర్చుకుంటున్నాము. కాకపోతే భవతి, భవాన్, అహం ఇవి బహువచనంలో ఎలా ఉంటాయి ఇవి చూడబోతున్నాం అనమాట. భవతి, భవాన్ అంటే మీరు అనే అర్థం వస్తుంది. కాకపోతే ఇది ప్రథమ పురుష కింద వస్తుంది. ఎందుకు వస్తుంది అని మనము 4వ అధ్యాయంలో సమాధానం చెప్పడానికి ప్రయత్నించాము. ఒకసారి 4వ అధ్యాయాన్ని చూడండి. ఇప్పుడు భవతి, భవాన్, అహంలోని ముందుగా కొన్ని ఉదాహరణలు చూద్దాము. భవతి కా, మీరు ఎవరు? భవతి కా, భవతి కా మీరెవరు అని ఎవరైనా అడిగితే ఏమొస్తుంది సమాధానం? నేను ఫలానా అని వస్తుంది. ఇక్కడ కూడా అంతే. అహం వైద్య. భవతి స్త్రీలింగానికి ఉపయోగించే సర్వనామం. భవతి కా, అహం వైద్య. భవాన్ కహ, కహ అంటే హిందీ కహ కాదు, సంస్కృతంలో కహ ఎవరు అని అర్థం వస్తుంది. భవాన్ కహ మీరెవరు? తెలుగులో అయితే మీరు మగవారికైనా ఆడవారికైనా ఒక్కొక్కసారి బహువచనంలో కూడా మీరు అనే వస్తుంది. కానీ సంస్కృతంలో భవతి, భవాన్ మరి వాటికి సంబంధించిన బహువచనం కూడా వేరే ఉంటుంది. విన్న వెంటనే అర్థమైపోతుంది, ఓకే మాట్లాడుతున్న వారు మాట్లాడుతున్న వారు స్త్రీలింగమా పుంలింగమా అని. విన్న వెంటనే భవతీ కా అని అది వింటే ఓకే, తను మాట్లాడుతున్నది స్త్రీలింగంతో. ఇలా భవాన్ కహ, తను మాట్లాడుతున్నది పుంలింగంతో. ఇలా వింటే వెంటనే అర్థమైపోతుంది అనమాట. భవతీ కా అహం వైద్య, భవాన్ కహ అహం వైద్యః. ఇంకొన్ని ఉదాహరణలు. భవతీ కా అహం చాలిక, అహం చాలిక, చాలిక అంటే ఫీమేల్ డ్రైవర్. భవాన్ కహ మీరు ఎవరు, భవాన్ కహ అహం చాలకః, అహం చాలకః అని వస్తుంది. అహం కా, నా గురించి నేను ప్రశ్నించుకుంటే మీరేం చెప్పగలరు? నేనెవరు అంటే ఏమొస్తుంది సమాధానం? మీరు ఫలానా. అహం కా భవతి, ఇక్కడ భవతి వస్తుందా భవాన్ వస్తుందా? అహం కా అని నేను ప్రశ్నించుకుంటే కా ఈ ప్రశ్నాపదం ఎవరికి ఉపయోగిస్తారు? స్త్రీలింగానికి. కాబట్టి ఇక్కడ ఆ సమాధానం చెప్పేటప్పుడు మీరు అన్నప్పుడు భవతి వస్తుందా భవాన్ వస్తుందా? భవతి వస్తుంది. భవతి కృషకః, సారీ క్షమించాలి, క్షమ్యతాం. భవతీ కృషిక, భవతీ ఆపణిక, భవతీ ధీవరి, భవతీ ఆరక్షిక. ఇలా ఇక్కడ నేను ఆపణిక అని ఉపయోగించాను ఉదాహరణకు. అహం కా భవతీ ఆపణిక. అహం కహ అన్నప్పుడు భవాన్ ఆపణికః, భవాన్ ఆపణికః అని వస్తుంది. అహం కహ భవాన్ ఆపణికః. నాలుగవ అధ్యాయం పునః పరిశీలన కొరకు సందర్శించండి. ఇక్కడ ఈ లింక్ నాలుగవ అధ్యాయానికి సంబంధించిన లింక్. ఒక్కసారి ఈ లింక్ చూడండి. నాలుగవ అధ్యాయం ఒకసారి పునః పరిశీలించండి గుర్తులేకపోతే. వీటి అహం, భవాన్, భవతి గురించి అక్కడ క్లుప్తంగా వివరించాను వీటి గురించి ఉదాహరణలతో సహా. భవాన్ బాలకః, మీరు బాలుడు. భవంతః, భవంతః బాలకాః, భవంతః బాలకాః మీరు బాలురు తెలుగులో అయితే. భవాన్, భవాన్, భవంతః, భవాన్, భవంతః.
భవాన్ బాలకః, భవంతః బాలకాః. భవాన్ బహువచనంలో భవంతః. భవాన్ బాలకః, భవంతః బాలకాః. భవాన్ ఛాత్రః. ఇక్కడ మీరు స్క్రీన్ పాజ్ చేసి బహువచనంలో ఎలా వస్తుందో చెప్పండి. ఎలా వస్తుంది? భవాన్ భవంతః, ఛాత్రః ఛాత్రాః. భవాన్ ఛాత్రః, భవంతః ఛాత్రాః. భవాన్ కృషకః, భవంతః కృషకాః. ఇంకా భవాన్ సైనికః, భవంతః సైనికాః. ఇలా. భవతీ మహిళా, భవతి కా భవతీ మహిళా. భవతీ, భవతీ మహిళ అన్నప్పుడు ఈ వాక్యానికి బహువచనం ఎలా వస్తుంది? భవతీ ఈకారాంతం. ఈకారాంతం పోయి ఏమొస్తుంది? యహ జోడిస్తాము. భవతీ భవత్యః, భవత్యః మహిళా మహిళాః, భవత్యః మహిళాః. భవతీ మహిళా, భవత్యః మహిళాః. భవతీ నర్తకీ, భవత్యః నర్తక్యః. భవతీ ధీవరీ, భవత్యః ధీవర్యః. అహం మహిళా, అహం మహిళా, వయం మహిళాః. అహం మహిళా, వయం మహిళాః. నేను మహిళ, మేము మహిళలము. నేను మేము, నేను మేము. అహం మహిళా, వయం మహిళాః. అహం బహువచనంలో వయం. అహం నర్తకి. ఇక్కడ స్క్రీన్ పాజ్ చేసి ఒకసారి బహువచనం ఎలా ఉంటుంది ఒకసారి మననం చేసుకోండి. అహం వయం, నర్తకీ నర్తక్యః, వయం నర్తక్యః, వయం నర్తక్యః. అహం బాలకః, వయం బాలకాః. అహం బాలకః, వయం బాలకాః. అహం ఛాత్రః, వయం ఛాత్రాః. ఇలా వస్తుంది. భవతీ కా? అహం మహిళ. భవతీ కా? అహం మహిళ. ఇప్పుడు మీరు నేర్చుకున్న దాన్ని బట్టి ఈ రెండు వాక్యాల యొక్క బహువచనం చెప్పడానికి ప్రయత్నించండి.
భవతీ కా? భవతీ బహువచనం भवत्यः, का బహువచనం కాః, అహం వయం, మహిళా మహిళాః. కాబట్టి బహువచనం ఎలా ఉంటుంది? भवत्यः కాః, వయం మహిళాః. भवत्यः కాః, వయం మహిళాః. భవతీ కా బహువచనంలో भवत्यः కాః. అహం నర్తకి బహువచనంలో వయం నర్తక్యః. भवत्यः కాః, వయం నర్తక్యః. భవాన్ కః? భవాన్ కః? అహం బాలకః. భవాన్ కః? అహం బాలకః. భవంతః కే? భవంతః కే? మీరు ఎవరు? మీరు ఎవరు అన్నప్పుడు మేము సంథింగ్ అలా వస్తుంది. మీరు బహువచనంలో, మీరు బహువచనం ఇక్కడ సూచిస్తుంది అనమాట. బహువచనంలో మీరు ఉపయోగిస్తున్నప్పుడు సమాధానం ఏమొస్తుంది? మేము అని వస్తుంది. మేము అంటే వయం. అహం వయం, అహం వయం. మీరు వీటిని పదే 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 ప్రాక్టీస్ చేయండి. అహం వయం, భవాన్ భవంతః, భవతీ భవత్యః, కః కే, కా కాః, కిం కాని. ఇలా. భవాన్ కః? అహం బాలకః. భవంతః కే? వయం బాలకాః. భవంతః కే? వయం బాలకాః. భవాన్ కః? అహం ఛాత్రః. అహం ఛాత్రః. భవంతః కే? వయం ఛాత్రాః. వయం ఛాత్రాః. మేము స్టూడెంట్స్ అని ఉంది. ఇక్కడ పుంలింగాన్ని సూచిస్తుందన్నమాట. ఛాత్రః, ఛాత్రః ఛాత్రాః, అహం వయం. భవాన్ కః? అహం ఛాత్రః. ఛాత్రః బదులు ఇక్కడ కృషకః అని పెట్టుకుందాం. అహం కృషకః. భవంతః కే? వయం కృషకాః. ఇలా. ప్రశ్నః కః, ఉత్తరం కిం. ఇది స్క్రీన్ ఒకసారి పాజ్ చేసి ఇది సమాధానం ఒకసారి ఇంతవరకు మీరు ఏం నేర్చుకున్నారో దాన్ని మననం చేసి దాన్ని గుర్తుపెట్టుకొని ఈ గ్యాప్స్ ఫిలప్ చేయడానికి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. అహం కృషికా, అహం కృషికా, కృషిక అనేది స్త్రీలింగం. మరి ప్రశ్న కహ, ప్రశ్న ఏమొస్తుంది? అహం కృషిక అంటే నేను, అహం కృషిక అంటే అహం అంటే ప్రశ్న దేంతో మొదలవుతుంది? భవాన్ అన్న భవతితో అన్న మొదలవుతుంది. కృషిక అన్నది స్త్రీలింగ పదం. అప్పుడు ప్రశ్న భవతితో మొదలవుతుంది. భవతి, భవతి కా, భవతి కా. ఇక్కడ ఎరేస్ చేద్దామా? ఓకే, చూడండి. అహం కృషిక భవతీ కా. ఇక్కడ భవంతః కే, భవంతః కే అన్నప్పుడు సమాధానం దేంతో మొదలవుతుంది? సమాధానం భవంతః మీరు ఎవరు, మీరు ఎవరు, భవంతః మీరు అన్నది ఇక్కడ బహువచనాన్ని సూచిస్తుంది. మీరెవరు అన్నప్పుడు సమాధానం మేము ఫలానా అని వస్తుంది. మేము అంటే సంస్కృతంలో ఏంటి? వయం, వయం, వయంతో మొదలవుతుంది. కే, కే ఉపయోగించారా, కాహ ఉపయోగించారా? కే ఉపయోగించారు అంటే పుంలింగాన్ని సూచిస్తుంది. కాబట్టి వయం ఫలానా, ఈ ఫలానా ఇక్కడ ఏం రాసినా పుంలింగాన్ని, బహువచన పుంలింగాన్ని సూచించాలన్నమాట. వయం కృషకాహ, కృషకాహ, కృషికా, కృషకః పుంలింగం. అది బహువచనంలో ఎలా వస్తుంది? కృషకాహ ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది చూసుకుందాం. భవాన్ కృషకః, భవాన్ కృషకః అన్నప్పుడు ప్రశ్న కహ, ప్రశ్న ఏమొస్తుంది? మీరు రైతు అన్నప్పుడు ప్రశ్న ఆబ్వియస్లీ ఏముంటుంది? నేను ఏంటి, నేనేంటి, నేనెవర్ని, నేనెవర్ని అని వస్తుంది. నేను అహం, అహం కృషకః కాబట్టి ప్రశ్న పదం కూడా కహ అని వస్తుంది. అహం కహ. ఇప్పుడు ఇది కింద తీసుకుంది. వయం కాహ, మేము ఎవరము. వయం కాహ అన్నప్పుడు కాహ, ఇది కాహ, ఇది ఏంటి? స్త్రీలింగ ప్రశ్న పదం అన్నప్పుడు వయం కాహ భవత్యః వస్తుంది ఇక్కడ. భవత్యః, భవత్యః కృషికాః, భవత్యః కృషికాః, భవత్యః కృషికాః ఇలా.
ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, మెదడుకు మేత అన్నమాట ఇది ప్రాక్టీస్. ఇలా ప్రశ్నించుకోవడం ద్వారా మీరు త్వరగా నేర్చుకోవచ్చు సంస్కృతాన్ని. బహువచనం వదతు. ఇప్పుడు ఈ అధ్యాయంలో మీరు బహువచనం సమాధానం చెయ్యాలి అంటే ఇప్పుడు మీరు నేర్చుకున్నది మీకు గుర్తుండాలి, 11వ అధ్యాయంలో ఏం నేర్చుకున్నారో అది కూడా మీకు గుర్తుండాలి. ఒకసారి ఈ రెండింటిని ఇంకోసారి మననం చేసుకోండి. సహ చమసః. సహ చమసః బహువచనం ఏముంటుంది? తే చమసాః. కహ పురుషః. కహ పురుషః ఈ ప్రశ్న యొక్క బహువచనం కహ కే, పురుషః పురుషాః, కే పురుషాః. ఏషః బాలకః. ఏషః బహువచనం ఏతే. ఏతే బాలకః బహువచనం ఏతే బాలకాః. ఏతే బాలకాః. ఏషా మహిళా. ఏషా మహిళా ఈమె మహిళ. ఏషా ఏతాః. ఏతాః మహిళాః. ఏతాః మహిళాః. సా స్థాళికా. సా స్థాళికా తాః స్థాళికాః. తాః స్థాళికాః. కా నదీ. కా నదీ. కాః నద్యః. కాః నద్యః బహువచనంలో కా కాః. నదీ ఈకారాంతం పోయి యహ జోడిస్తాం, నద్యః. ఏతద్ గృహం. ఏతత్ గృహం ఇది నపుంసకలింగం, మీకు గుర్తుండాలి. ఏతత్ ఏతాని, గృహం గృహాని, ఏతాని గృహాని బహువచనంలో. తత్ఫలం. తత్ఫలం. తత్ఫలం తాని ఫలాని. కిం పుష్పం. కిం పుష్పం బహువచనంలో ఈ ప్రశ్న వాక్యం ఎలా వస్తుంది? కిం కాని, పుష్పం పుష్పాని, కిం పుష్పం కాని పుష్పాని ఇలా వస్తుంది. కానీ పుష్పాని ఇలా వస్తుంది. కాబట్టి ఈ అధ్యాయంలో మీరు టోటల్గా మొత్తానికి నేర్చుకున్న కాన్సెప్ట్స్ ఏంటి అంటే భవాన్ భవంతః బహువచనంలో, భవతి భవత్యః, అహం వయం. అహం వయం.
ఇంకా ఇవి ప్రశ్నాపదాలు అన్నమాట. కా కాహ, కహ కే, కహ కే. ఎవరు, ఎవరు ఏకవచనం స్త్రీలింగానికైతే కా, అదే బహువచనానికైతే కాహ. కాహ పుంలింగంలో, కే పుంలింగ బహువచనం. కహ కే, కిం కాని, ఇలా. కా కహ కిం ఏకవచనం, కాహ కే కాని బహువచనం. ఇప్పుడు నాలుగవ అధ్యాయాన్ని ఇంకోసారి వీక్షించండి. ఒకసారి ఈ అధ్యాయం గుర్తులేకపోతే మీకు అహం భవాన్ భవన్ భవాన్ భవతి మీద సరైన అవగాహన లేకపోతే ఒకసారి నాలుగవ అధ్యాయాన్ని ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మనం ఒకసారి గిట్ ఎక్సర్సైజ్కి వెళ్దాం. బహువచన రూపాన్ని ప్రశ్నాః చ వదతు. భవాన్ శిక్షకః, భవాన్ శిక్షకః అని మీరు చెప్తున్నారు. దీని బహువచన రూపం ఏమవుతుంది? భవాన్ భవంతః, శిక్షకః శిక్షకాః, భవాన్ శిక్షకః భవంతః శిక్షకాః, భవంతః శిక్షకాః ఇది వాక్యమైతే ఇప్పుడు ప్రశ్న వాక్యం ఎలా ఉంటుంది? మీరు ఉపాధ్యాయులు, మీరు ఉపాధ్యాయులు నేర్పించేవారు, శిక్షకాః అంటే ఇలా వస్తుందన్నమాట. నేర్పించేవారు, ఉపాధ్యాయులు ఇలా వస్తుంది. శిక్షకాః, మీరు శిక్షకాః, ఇలా మీరు ఫలానా అన్నప్పుడు ప్రశ్న ఏమొస్తుంది? నేను, మీరు బహువచనంలో అయితే మీరు, మీరు బహువచనంలో అయితే మేము ఎవరిమి అని వస్తుంది. మేము ఎవరము, మీరు ఫలానా అని వస్తుంది. భవంతః శిక్షకాః ప్రశ్నవాక్యం వయం కే, వయం కే, వయం కే, కే శిక్షకాః అని కూడా రావచ్చు. కే శిక్షకాః, భవంతః శిక్షకాః, వయం కే, భవంతః శిక్షకాః. ఇంకో భవతి, భవతి నర్తకి, భవతి నర్తకి ఇది కూడా తీసుకుందాము. భవతీ నర్తకి, భవత్యః నర్తక్యః, బహువచనం. भवत्यः నర్తక్యः అన్నప్పుడు ప్రశ్న వాక్యాలు ఏమేమి వచ్చుండొచ్చు, ఏమేమి రావచ్చు? भवत्यः నర్తక్యः వయం కాహ, కాహ నర్తక్యः ఇలా రావచ్చు. వయం కాహ మేము ఎవరము, కాహ నర్తక్యः ఎవరు నర్తకులు ఇలా. మేము ఎవరము, ఎవరు నర్తకులు ఇలా. మేము ఎవరము, వయం కాహ ఎవరు నర్తకులు, కాహ నర్తక్యः ఇలా రెండు ప్రశ్నవాక్యాలు వస్తాయి. ఇక్కడ కూడా అహం నర్తకి తీసుకుందాం. అహం నర్తకి అన్నప్పుడు బహువచనం ఏమొస్తుంది? అహం వయం నర్తకి నర్తక్యః, వయం వయం నర్తక్యః మేము నర్తకులము, వయం నర్తక్యః. వయం నర్తక్యః అన్నప్పుడు ప్రశ్న ఏమై ఉంటుంది? మేము నర్తకులము అని ఒకరికి చెప్తున్నాం. ఇప్పుడు ఎదుట ఉన్నవాడు ఏం ప్రశ్నించింటాడు? మీరు ఎవరు అంటారు, ఎవరు నర్తకులు అంటారు. మీరు అంటే ఇక్కడ స్త్రీలింగాన్ని సూచిస్తుంది. భవత్యాః కాహ, కాహ నర్తక్యః మీరు ఎవరు, భవత్యాః కాహ, కాహ నర్తక్యః ఎవరు నర్తకులు. ఇలా ఇవన్నిటినీ, ఈ కాన్సెప్ట్స్ అన్నిటినీ గుర్తుపెట్టుకొని ఇలా సమాధానం చేయండి. ఇక్కడ ఇంకో ఫైల్ కూడా ఉంది, e12answers.md అని. ఇక్కడ నేను సమాధానాలు పొందుపరిచాను. మీరు సమాధానాలు రాసుకున్న తర్వాత, చెప్పిన తర్వాత సరైనవా కాదా అని ఇక్కడ చూసుకోండి. శాంతి మంత్రం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవతే. ఓం శాంతిః శాంతిః శాంతిః. Content source Samskritha Bharati. ధన్యవాదः. జయతు సంస్కృతం, జయతు భారతం.